అందరికీ నమస్తే, నేను మీ kandili Rajender. Narsapur మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డి మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన పార్టీ మారిన విషయమై కొంతమంది విలేకరులు నిన్న ప్రజెంట్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి గారిని దానిపైన మీ స్పందన ఏందని అడిగారు. ఆమె ఏం మాట్లాడారో ఒకసారి విందాం.
లేదని చెప్తున్నాను కదా, ఈరోజు నాయకులు చాలా తక్కువ మంది పోయినరు. చాలా అంటే చాలా మినిమం మండలి నుంచి ఇద్దరు ముగ్గురు తప్ప ఎక్కువ పోయిన సందర్భాలు లేవు. కానీ ఏ గ్రామాలు అయితే పోయినాయో ఆ గ్రామాల్లో ఆల్రెడీ కార్యకర్తలు చాలా స్ట్రాంగ్ ఉన్నారు. పార్టీకి ఎటువంటి నష్టం లేదు. ఎందుకంటే పోయినటువంటి వాళ్ళు కూడా అవినీతి ఆరోపణలతో కూడుకొని ఈరోజు అందులో నుంచి బయటికి రానటువంటి వాళ్ళు వెళ్ళడం లేదు. దానివల్ల ఏంటంటే మాకు ఇంకా లాభమే జరిగింది, నష్టం అయితే ఎక్కడ లేదు. కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు పార్టీ మారడం జరిగింది. సో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
విన్నారు కదా, ఆమె ఏమంటారంటే కొంతమంది తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పార్టీ మారినరు. ఇప్పుడు మదన్ రెడ్డితో వెళ్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది, అందులో కూడా వాళ్ళంతా కూడా అవినీతి అక్రమాల్లో కూరుకుపోయి అందులోంచి బయటికి రానటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళే పోతురు. వాళ్ళు పోవడం వల్ల ఇంకా మాకు లాభమే కానీ పార్టీకి ఎట్లాంటి నష్టం లేదు, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు అని ఆమె మాట్లాడేది. బాగుంది. అని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికల ముందు పరిస్థితి చూద్దాం. అప్పటికే రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు కూడా మదన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ ఆయనకి టికెట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి చేరిన సునీత లక్ష్మారెడ్డికి రెండు వేల ఇరవై మూడు ఆ ఎన్నికలలో ఆమెకు అవకాశం ఇచ్చారు. దాంతో మదన్ రెడ్డి కొంత ఇబ్బంది పడ్డారు, ఆయన ఆవేదన వ్యక్తం చేసిరు. దాంతో కేసీఆర్ ఆయన పిలిపించుకున్నారు. పిలిపించుకొని ఖచ్చితంగా నీకు మంచి స్థానం ఉంటుంది, వచ్చే ఎన్నికలలో ఎంపీగా, మెదక్ ఎంపీగా అవకాశం కల్పిస్తాం అని చెప్పి ఆయన నచ్చ చెప్పారు. ఎందుకంటే కేసీఆర్ మదన్ రెడ్డి చాలా అత్యంత సన్నిహితులు, వాళ్ళిద్దరి మధ్యలో మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. సరే కేసీఆర్ చెప్పిండు కదా, ఖచ్చితంగా నాకు మాట ఇచ్చిండు కదా అని ఆయన కూడా ఓకే అన్నాడు. ఇదే విషయము ఈ సునీత లక్ష్మారెడ్డి సమక్షంలోనే హరీష్ రావు నర్సాపూర్లో మీటింగ్లో కూడా చాలా క్లారిటీ చెప్పింది. మదన్ రెడ్డి అంకుల్, మీరు సునీతారెడ్డిని గెలిపించుకొని రండి, మేము మిమ్మల్ని ఎంపీ చేస్తాం, సిద్దిపేటలో లక్ష మెజార్టీ ఇస్తామని ఇదే సునీతారెడ్డి సమక్షంలోనే నర్సాపూర్లో హరీష్ రావు కూడా చెప్పారు.
ఆ ఇచ్చిన మాట మేరకి మదన్ రెడ్డి ఆ ఎన్నికలలో చాలా తీవ్రంగా కష్టపడ్డారు. తన అనుచరులను కానీ కార్యకర్తలు కానీ ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ నర్సాపూర్లో ఈరోజు బీఆర్ఎస్ గెలవడంలో చాలా కీలకంగా ఉన్నారు ఆయన. ఎందుకంటే ఉదయం లేచింది మొదలు రాత్రి ప్రచార గడువు ముగిసే వరకు ఆయన ఫీల్డ్లో ఉన్నాడు. ఇదే సునీత లక్ష్మారెడ్డితో కలిసి ప్రచార రథాల మీద తిరుగుతూ, సమావేశాలలో పాల్గొంటూ, సభలలో పాల్గొంటూ ఆమె విజయం కోసం కృషి చేశారు. ఇప్పుడు ఆమె ఏమంటున్నారు? కొంతమంది స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పార్టీ మారిరని మాట్లాడుతున్నారు. నిజంగా మదన్ రెడ్డి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసమే పార్టీ మారింటే ఆయన రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎన్నికలలోనే పార్టీ మారుతుండే. ఆయనకి చాలా అవకాశాలు ఇచ్చారు, కాంగ్రెస్ టికెట్ ఆయనకి అని కన్ఫర్మ్ కూడా చేసిరు. కానీ ఆయన కేవలం కేసీఆర్కి ఇచ్చిన మాట, తన స్నేహితుడికి ఇచ్చిన మాట పోవద్దని ఎట్టి పరిస్థితులలో నర్సాపూర్లో బీఆర్ఎస్ని గెలిపించాలని చాలా సిన్సియర్గా పనిచేసిరు ఆయన. ఆయన స్వార్థం కోసం ఆలోచించుంటే ఖచ్చితంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో పోతుండే, ఆయన ఈరోజు ఎమ్మెల్యే కాదు మంత్రి అవుతుంది. అవకాశాలు ఆయనకు ఉండే. కానీ ఆయన కేవలం కేసీఆర్కి విధేయుడిగా ఉండి, బీఆర్ఎస్ పార్టీకి విధేయుడిగా ఉండి ఆ రోజు సునీత లక్ష్మారెడ్డిని గెలిపించారు. మరి ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తామన్నారు. ఎంపీ టికెట్ ఇవ్వకుండా వాళ్ళు వేరే వెంకట్రామరెడ్డిని తీసుకొచ్చి ఎంపీ టికెట్ ఇచ్చి ఆయన్ని అభ్యర్థిగా నిలబెట్టారు. మరి సునీత లక్ష్మారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిచిరు కదా, ఆయన ఎమ్మెల్యే గెలవడంలో మదన్ రెడ్డి గారు చాలా కీలకంగా ఉన్నారు కదా, మరి ఎందుకు కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఆ రోజు మీరు ఆయనకు మాట ఇచ్చిర్రు, నేను ఆయన సమక్షంలోనే బీఫామ్ తీసుకున్నా, నా పార్టీ మన పార్టీ విజయం కోసం ఆయన చాలా కష్టపడ్డారు, ఖచ్చితంగా మదన్ రెడ్డి గారికి ఎంపీ టికెట్ ఇవ్వండి, లేకపోతే మేము పార్టీని వీడతామనో లేకపోతే ఇది పద్ధతి కాదనో మీరు ఎందుకు చెప్పలేకపోయారు? ఈరోజేమో ఆయన మీద, ఆ పెద్ద ఆయన మీద స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారని చెప్తున్నారు. ఆయన స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారలేదు. విషయం ఏంటంటే వీళ్ళు ఎంపీ టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిపించడంలో కీలక పాత్ర పోషించినప్పటికీ ఆయన కనీస గుర్తింపు ఇవ్వలేదు. పైగా నియోజకవర్గంతో పాటు ఉమ్మడి జిల్లాలో కూడా ఆయన మీద బద్నాం లేపారు. ఏదో ఆయనకేదో విల్లాలు కొనిచ్చారని ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి ఇదే బీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేస్తే ఆయన మనస్తాపం చెందిండు. ఆయనకి ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీలో పోవడం ఇష్టం లేదు. కానీ విధి లేని పరిస్థితులలో ఈ అవమానాలు భరించలేక ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో పోయిండు. ఆయన తన సన్నిహితుల వద్ద, తన అనుచరుల వద్ద ఈ విషయాన్ని చాలాసార్లు ప్రస్తావించిండు. అది మీరు గమనించండి. ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు సునీత లక్ష్మారెడ్డి గారు రిక్వెస్ట్ ఇది, మీరు మాట్లాడేటప్పుడు ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు నిజంగానే అవినీతి అక్రమాల్లో కూరుకుపోయిన వాళ్ళని ఇన్ని రోజులు పార్టీలో ఎందుకు ఉండనిచ్చారు? మరి వాళ్ళ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు? పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మీరు మీ అధినేత కేసీఆర్ ఎందుకు కోరలేదు? కాబట్టి గమనించండి, మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి.